అనంతపురం జిల్లా తాడిపత్రి రూరల్ పరిధి పుట్లూరు రోడ్డు రైల్వే గేట్ ఆదివారం రోజు దాదాపు గంటపాటు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అనంతపూర్ నుండి కడప బైపాస్ కావడంతో వాహనాలు ఎక్కువగా పుట్లూరు రోడ్డు మీదుగా టౌన్లోకి ఎంటర్ అవ్వకుండా ఊరి బయట నుండే బైపాస్లో వెళ్తూ ఉంటాయి. సగం మేరకు వాహనాలు ఈ ఊరిలోకి రాక సమస్య తగ్గిందిలే అని అనుకునే సమయంలో ఈ బైపాస్ నుండి వెళ్లే వాహనాలు, కడప నుంచి వచ్చే వాహనాలు, అనంతపురం నుంచి వచ్చే వాహనాలు ఊరి బయట నుండే వెళ్లడానికి కూడా తీవ్ర ఇబ్బందికరంగా మారింది. రైల్వే గేట్ పడటం, గంటలు గంటలు ఆగడంతో వాహనాల రద్దీ పెరిగి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. రైళ్ల రాకపోకల సమయంలో ఈ ట్రాఫిక్ అంతరాయం అధికంగా ఉంది. ఇదే క్రమంలో అటుగా వచ్చిన అంబులెన్స్లో ఉన్న పేషెంట్ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని, ట్రాఫిక్ అంతరాయం నుండి ప్రజలకు విముక్తి కలిగించాలని కోరుకుంటున్నారు.